మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ను విమర్శించే స్థాయి టీడీపీ నాయకుడు ఇన్నమూరి దీపుకు లేదని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు అను యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, తండ్రిపై కేసు పెట్టి మార్గాని భరత్రాం పంచన చేరిన ఇన్నమూరి దీపు ఊసిరి వెల్లిలా రంగులు మారుస్తాడని అనుకోలేదని అన్నారు. భరత్రాం చెంతకు చేరిన సమయంలో ఆయన వెంట ఉంటానని, ప్రజాసేవ చేస్తూ రాణిస్తానని అనడంతో మాజీ ఎంపీ మార్గాని భరత్రాం ఇన్నమూరి దీపును చేరదీసి ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం చైర్మన్ పదవి ఇచ్చారని అన్నారు. అయితే ఇన్నమూరి దీపు పాలు పోసిన చేతినే కాటు వేసిన చందంగా మాజీ ఎంపీ మార్గాని భరత్రాంపై విమర్శలు చేస్తున్నారని అన్నారు. మాజీ ఎంపీ మార్గాని భరత్రాంతో పోటీ చేస్తారని అనడం తగదని అన్నారు. తన స్థాయి వ్యక్తితో ఆయన పోటీ చేయాలని సూచించారు. గత ఎన్నికల్లో ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యేగా పోటీ చేశారని, ఆయనతో పోటీ చేయవచ్చు కదా అని దీపును ప్రశ్నించారు. భరత్రాం ప్రజల మనిషిని, ఆయన పాలనలో రాజమండ్రి సర్వతోముఖాభివృద్ధి సాధించిందని అన్నారు. ఆయనపై బురద జల్లేందుకే టీడీపీ నాయకులు చోటా మోటా నాయకులతో విమర్శలు చేస్తున్నారని పేర్కొన్నారు. తాత తండ్రి పేర్లు చెప్పి భరత్రాం అధికారంలోకి రాలేదని, దానిని టీడీపీ నాయకులు గ్రహించాలని కోరారు. ఆకాశమంత వ్యక్తిత్వం ఉన్న భరత్రామ్ను ఇసుక రేణువంత కూడా లేని ఇన్నమూరి దీపు విమర్శలు చేయడం తగదని అన్నారు. మాజీ ఎంపీ మార్గాని భరత్రాం పదవి ఇస్తే కాని ఇన్నమూరి దీపుకు దిక్కులేదని పులిసాగర్ అన్నారు. ఏ విధమైన గుర్తింపు లేని వ్యక్తి మాజీ ఎంపీతో పోటీ చేసేందుకు ఎలా సరిపోతారని ప్రశ్నించారు. మీ వార్డులో పోటీ చేస్తే గెలవగలరా? అసలు మీ వార్డు ప్రజలకు మీరు తెలుసా అని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పులిసాగర్. నేను ఇవాళ ఇక్కడ మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, శ్రీ ఇన్నమూరి దీపు గారు మొన్న మా ఎంపీ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. అది ఎంతవరకు సబబు అన్నది మీరే ఆలోచించుకోవాలి. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరే ఆలోచించుకోవాలి. మీరు స్థాయి గురించి మాట్లాడుతున్నారు, మీ స్థాయి ఏంటన్నది మీరే చూసుకోవాలి. మీరే అంటున్నారు, ఎవరన్నా ఒకరు మాట్లాడేటప్పుడు ఆ స్థాయిని ఎక్కడ గుర్తుపడతారంటే వాళ్ళు మాట్లాడే మాటల్లో గుర్తుపడతారు. అలాగే మీ స్థాయి ఏంటన్నది మీరు కార్పొరేటర్గా పోటీ చేయని మీరు అత్తమాట కంటే చూస్తే అదే మీ స్థాయి. మీ స్థాయి అదే మీకు మీరే చెప్పుకున్నారు. మేము చెప్పక్కర్లేదు, మిమ్మల్ని అనక్కర్లేదు, మిమ్మల్ని మేము ప్రత్యేకంగా దూషించాల్సిన అవసరం లేదు. మీ స్థాయి ఏంటన్నది మీరే చెప్తున్నారు. మాజీ ఎంపీ గారు భరత్రామ్ గారు ఇస్తే కానీ చైర్మన్ పోస్ట్ మీకు దిక్కే లేదు. మీరు వచ్చి మీరు ఆయన గురించి మాట్లాడడానికి మీరు ఏ రకంగా సరిపోతారో? మీరు ఎప్పుడైనా ఇంతకుముందు ఆ వార్డులో కార్పొరేటర్ కింద పోటీ చేశారా? ఎప్పుడైనా గెలిచారా? అసలు ఆ వార్డులో మీరు ఎవరన్నది మీకు తెలుసా? అసలు ఎవరికైనా మీరు తెలుసా? మీరు తెలియని మాటలు, తెలిసి తెలియని వాక్యాలు ఎవరో వెనకాల మిమ్మల్ని పుష్ చేస్తుంటే మీ ఇష్టం వచ్చేట్టు వచ్చి మీరు మాట్లాడడం సబబు కాదు. మీకు ఒక స్థాయి ఉంది, ఆ స్థాయిని నిలబెట్టుకుంటారు అనుకున్నాను. ఆ స్థాయిని ఆ స్థాయికి దిగజారి మీరు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఆలోచించుకోండి. అసలు మీకు గౌరవం అవసరం కూడా మాకు లేదు. అసలు మా ఎంపీ గారిని దూషించే స్థాయి మీది కాదని మేము ఒక నొక్కి ఒక్కానిస్తున్నాం. మీరు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో, ఫైనాన్స్ మీ వ్యాపారాల్లో మీరు ఏమేం చేస్తున్నారో, మీరు ఎక్కడెక్కడ ఎంతెంత ఓడీలు వేసుకుని ఒక్కో చేతికి 4-5 ఉంగరాలు పెట్టుకున్నారు, అవి ఎక్కడి నుంచి వచ్చింది? ఎంతమంది ప్రజల సొమ్ము తినేస్తూ వచ్చింది? మీరు వచ్చి మీ ప్రజానాయకుడి గురించి మాట్లాడడానికి మీకు అర్హత ఎవడిచ్చాడు మీకు? అసలు మీరు నెల నెల కట్టుకుని వడ్డీలు మీరు కరెక్ట్గా కట్టుకోండి, అంతే తప్పించి మా ఎంపీ గారి గురించి మాట్లాడడం వాటి గురించి మాట్లాడకండి. నెక్స్ట్ మీరు ఫార్చునర్ కార్డులో మీరు ఎవరెవరితో మంత్రాలు జరుపుతున్నారు, బీజేపీ పార్టీ వాళ్ళతో ఎవరు మంత్రాలు జరుపుతున్నారు, మీరు ప్రజెంట్ టీడీపీతో ఉండి వైఎస్ఆర్సీపీతో ఏ నాయకులతో మీరు మంత్రాలు చెప్తున్నారో మాకు అన్నీ తెలుసు. ప్రతి ఒక్కటి ఆధారాలతో బట్టి మేము బయట పెడతాం. ఆ పరిస్థితి మీరు తెప్పించుకోవద్దు. మీరు ఎంతలో ఉండాలో మీ లిమిట్స్లో మీరు ఉంటే మా లిమిట్స్లో మేము ఉంటాము, అంతే తప్పించి మీరు లిమిట్స్ క్రాస్ చేస్తే మేము మీ లిమిట్స్ క్రాస్ చేస్తాం. మీ పర్సనల్ జోలికి మీ ప్రతి విషయాలు మేము ఎత్తాల్సి వస్తుంది. అదేవిధంగా చేపల చిన్నరాజు గారు, ఆయన ఎస్సీసీఎల్లో అధ్యక్షుడు, వాళ్ళ యొక్క మిస్సెస్ ఏఎల్సీలో మెంబరు, ఆయన క్రిస్టియానిటీలో ఉండి వాళ్ళకి అసలు ఎస్సీ మెంబర్ ఎలా ఇచ్చారు? రెండో విషయం, మొన్న మా ఎంపీ గారు పిఠాపురం గొడ్డు అదే ఆవుల గురించి ఎత్తారు. దానికి సంబంధించిన అధినాయకుడు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళకి సంబంధించి 3 కంటైనర్లు 3 ఏరియాల్లో పట్టుబడ్డాయి. ఆ కేసులు చూద్దాం మేము బయట పెడతాం. ఆ అంటే వచ్చి ఊ అంటే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నారు. మీ దగ్గర మీరు ఏదో తప్పు చేయనట్టు, మేమేదో తప్పు చేస్తున్నట్టు మా మీద బురద జల్లడమే మీకు డ్యూటీ, ఇంకో డ్యూటీ అయితే మీకు లేదు. కానీ మా దగ్గర ప్రతిదీ ఎవిడెన్స్ ఆధారాలతో ఉన్నాయి, ప్రతిదీ ఆధారాలతో బయటపెడతాం. మీరు జల్లేటప్పుడు కూడా ఆధారాలతో బయటపెట్టండి.
ముఖ్యంగా నేను ఈరోజు రాజమండ్రి విషయాలు ఎందుకు చెప్దాం అనుకుంటున్నానంటే, గతంలో చూసుకున్నట్టయితే ఎండమూరు దీపు అన్న వ్యక్తి రాజమండ్రి మన ఎంపీ మార్గాని భరత్ గారిని విమర్శిస్తున్నాడండి. మొన్న రీసెంట్గా 2 సార్లు నేను ప్రెస్ మీట్లలో గట్టా చూశాను. చూసి నాకే బాధ అనిపించింది. ఇలాంటి వ్యక్తి కూడా ఇలా ఉంటారా, ఊసలు విల్లు టైప్లో మాట్లాడే వ్యక్తులు కూడా ఉంటారా అని చెప్పి నేను చాలా బాధపడ్డాను. దానికి కారణం ఎందుకు అని చెప్పి నేను లోతుగా వెళ్ళి చూస్తే, మరి ఎంపీ మార్గాని భరత్ గారు ఆ రోజు తండ్రి మీద కేసు పెట్టి వచ్చి ఎంపీ మార్గాని భరత్ గారి దగ్గర కాళ్ళు పట్టుకొని వచ్చి, అన్నా నువ్వు సమాజానికి చాలా సేవ చేస్తున్నావు, రాజమండ్రిని ఎంతో అభివృద్ధి పరుస్తున్నావు, ఏ నాయకుడు కూడా రాజమండ్రి అభివృద్ధి పరచలేదన్నా, నేను నీ వెంటే ఉంటాను, సామాజిక సేవలో నేను కూడా పాలు పంచుకుంటాను అని చెప్పి ఆ రోజు మరి ఎండమూరి దీపు చెప్పాడు. చెప్తే మరి దానికి సార్ కూడా మరి ఎంపీ మార్గాని భరత్ సార్ కూడా మరి దానికి ఆమోదించి, సరే 10 మంది చెయ్యి చెయ్యి కలిస్తే ఇంకా బాగుంటుంది కదా మరి పార్టీ అని బలోపేతానికి కృషి అవుతుంది కదా అని చెప్పి ఆయన చేరదీయడం జరిగింది. అలాగే చేరదీసిన టైంలోనే మరి ఆ మార్కండేయ స్వామి గుడి చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఆ పదవికి సరైన న్యాయం చేస్తాడని చెప్పి దీపుని నమ్మి మరి చేయడం వల్ల ఆ పదవికి న్యాయం చేస్తాడని చెప్పి దీపుకి పదవి చేయడం అయింది. అయితే ఆ పదవిలోనే అక్కడ తీసుకున్న తర్వాత మళ్ళీ ఊసలు వెల్లిలాగా చేరి మళ్ళీ మరి ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళ్ళి ఈ రకంగా ఎంపీ మార్గాని భరత్ గారి మీద పోటీ చేస్తావా, నాతో పోటీ పడగలవా అని ఏదేదో మాట్లాడుతున్నాడు. మరి పిచ్చెక్కిందో ఏమో మాకైతే తెలియదు. మరి ఈ విషయంలో నేను ఒకటి అడుగుతున్నా క్లారిఫికేషను. అన్న, నువ్వు ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని పోటీ చేయడానికి అడుగుతున్నావు, బాగానే ఉంది. అదే ఆదిరెడ్డి వాసు గారు ఆ రోజు మరి ఎమ్మెల్యేగా రాజమండ్రి పోటీ పడుతున్నప్పుడు అప్పుడు పడుకున్నావా? అప్పుడు కళ్ళు తెరిచి లేవా? మరి ఆ రోజు కూడా వాళ్ళ మీద కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. అది రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎవరి మీదైనా పోటీ చేయొచ్చు కదా. ఏంటి అక్కడ చేరావని ఆ నీడ చేరేనవని ఆ నీడ నుంచి ఏదో మాట్లాడాలని చెప్పి ఎంపీ మార్గాని భరత్ గారి మీద బురద జల్లుతున్నావు. అదే ఎంపీ గారు మాకు ఈరోజు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, మాకు పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఎందుకున్నామంటే ఆయన మంచితనానికే మేము ఉన్నాము. ఆయన ఒక ప్రజల మనిషి, ఆయన ప్రజా నాయకుడు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు. అమ్మ పేరు, నాన్న పేరు, తాత పేరు చెప్పి బతికిలా ఆయన ఎప్పుడు కూడా ప్రజల కోసం నిరంతరము పిల్లల్ని ఫ్యామిలీని పక్కన పెట్టి రాజమండ్రికి ఈరోజు ఒక ఎంపీ స్థానాన్ని తీసుకొచ్చుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మార్గాని భరత్ గారు.